జలహారతి కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లాలోని బనకచర్ల కాంప్లెక్స్ నుంచి SRBC కాలువకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కృష్ణా జలాలను విడుదల చేశారు. కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి నీరు విడుదల చేసి గంగమ్మకు జలహారతి ఇచ్చారు. ఈ నీటితో గోరుకల్లు జలాశయం నింపనున్నట్లు అధికారులు తెలిపారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి శ్రీశైలానికి 95,669 క్యూసెక్కులు నీరు వచ్చి చేరుతోంది. శ్రీశైలం నుంచి అవుట్ఫ్లో 87,793 క్యూసెక్కులుగా ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి 20,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 32,478 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 881.20 అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 194.75 టీఎంసీలుగా కొనసాగుతోంది.